ఇప్పుడు ఆయుర్వేదంలో కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత, మనం చిన్నప్పుడంతా బాగా పని చేసేస్తూ ఉంటాం. 40s, 30స్లోను 20స్లోను బాగా పనిచేసేసిన తర్వాత 50 అబోవ్ వస్తే ఇంకా కీళ్ళ నొప్పులు ఆడవాళ్ళలో చాలా సామాన్యం అయిపోయింది. మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి నొప్పులకి ఆయుర్వేదంలో చక్కని పరిష్కారం ఉంది. అది కూడా ఏంటంటే మన ఇంట్లో మనం వాడుకునే వస్తువులతో. అయితే అన్నిటికీ మెడిసిన్ వాడేయకూడదు. అంటే పెయిన్ కిల్లర్లు ఇలాంటివి, కాలు నొప్పి వచ్చిందనుకోండి వెంటనే పెయిన్ కిల్లర్ వాడేస్తే అది మనకు లాంగ్లో కిడ్నీస్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అందువల్ల అలాంటి వాటికి మెడిసిన్ వాడకుండా మన ఇంట్లో మనం మన ఇంట్లో వస్తువులతో, మన ఇంట్లో ఉన్న వస్తువులతో ఆయిల్ తయారు చేసుకోవటం చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఉల్లిపాయలు ఇలాగా కట్ చేసేసుకోవాలి. నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. అంటే ఫస్ట్ కొంచెం చేసుకుందాం, అది అయిపోతే మళ్ళీ చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వస్తువులే కదా. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసి ఒక డబ్బాలో వేసాను. చూసారా, డబ్బా కూడా పొడిగా నీట్గా ఉన్న డబ్బా తీసుకోండి. అలానే స్టీల్ అన్నా గాజు అన్నా తీసుకోండి. నెక్స్ట్ అల్లం, ఒక పెద్ద అల్లం ముక్క తీసుకున్నాను. దాన్ని కూడా ఇలాగా కట్ చేసేసి స్నాపర్తో పైన పీల్ తీసేసి కట్ చేసేసాను. అలానే తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఒక 7-8 వెల్లుల్లిపాయలు తీసుకొని అలా చిన్న చిన్న ముక్కలు చేసి అవి కూడా వేసేసాను. ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం ఈ మూడు కూడా వేసాను. ఇప్పుడు ఈ మూడు కలిపి మనం ఒక డబ్బాలో వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఏంటంటే పప్పు నూనె, నువ్వుపప్పు నూనె అంటారు కదా, ఆ నువ్వుపప్పు నూనె ఒక 100 గ్రాములు తీసుకోండి. ఆ 100 గ్రాములు తీసుకొని మనం ఇందులో పోసేద్దాం. చూసారా, ఇలా 100 గ్రాముల నూనె తీసుకొని మనం ఈ డబ్బాలో పోసేద్దాం. ఇప్పుడు మనం ఉల్లిపాయ, అల్లం అండ్ వెల్లుల్లిపాయ ఈ మూడు ప్లస్ పప్పు నూనె ఈ నాలుగు మనం ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాం కదా. దాన్ని ఏం చేయాలంటే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో ఒక గ్లాసున్నర నీళ్లు పోసేద్దాము. చూసారా, నేను ఎలా పోసాను, ఒక గ్లాసున్నర నీళ్లు పోసి ఈ గిన్నెలో ఇప్పుడు మనం ఈ మూడు పెట్టుకున్న ఈ డబ్బా తెచ్చి ఆ గిన్నెలో పెట్టేయటమే. పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఓవెన్ ఉన్న వాళ్ళైతే ఓవెన్లో పెట్టేసుకోవచ్చు. ఓవెన్ లేని వాళ్ళైతే ఇలా పెట్టుకుంటే ఈ వాటర్ వల్ల ఈ లోపల ఉన్న నూనె కాగుతుంది. సో డైరెక్ట్గా కాచొద్దు, ఇలా కాయాలి. చూసారా, ఇది ఉడుకుతున్న సౌండ్ ఎలా వినపడుతుందో చూసారా. ఇలా ఉడికిన తర్వాత మనం టైం చూసుకొని ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే ఈ మూత తీయండి. ఎందుకంటే ఎవాపరేట్ అవుతూ ఉంటుంది కదా, పైన అంతా ఫిట్గా ఉంటుంది మూత అంతా. సో వేడిగా ఉండటం వల్ల చెయ్యి కాలుతుంది. సో మనం కొంచెం చల్లారిన తర్వాత మూత తీద్దాము. ఇలాగా టైం అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
కుక్కర్ గిన్నెలో నీళ్లు పోసి పైన మనం ఇలా డబ్బాలో అల్లం, వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ ముక్కలు వేసి ఉడకపెట్టేసాం కదా. ఇలా ఉడికిందాన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనం సాయంత్రం వరకు అలానే ఉంచేద్దాం. అప్పుడు నాని ఈ వీటిలో ఉన్న సారం అంతా ఈ ఆయిల్లోకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం సాయంత్రం అయిపోయిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత మొత్తం ఇలాగ మనం ఒక నెట్ తీసుకొని నెట్లో ఈ ఆయిల్ అంతా మనం తీసేయాలి. అంటే ఉడికిపోయిన తర్వాత వీటిని అన్నిటినీ సపరేట్ చేసేద్దాం. ఈ ముక్కలు తీసేసి ముక్కలో ఉన్న సారం అంతా ఇప్పుడు ఆయిల్లోకి వచ్చేస్తుంది కాబట్టి సాయంత్రానికి ఇలాగ మనం వడగట్టేద్దాం. అయితే ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే చెప్పిన, ఈ వడగట్టేసిన ఈ వేస్ట్ను కూడా ఉంచండి, దీంట్లో కూడా కొంచెం ఆయిల్ ఉంటుంది. మళ్ళీ రేపు ఒకసారి దీన్ని ఇలాగ వడకట్టేస్తే కొంచెం ఆయిల్ వస్తుంది. సో ఇలా వడకట్టేసిన తర్వాత ఈ ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ తీసుకొని మనం కింద చూడండి, ఈ ఆయిల్ గిన్నెలో పోసాను కదా, ఈ ఆయిల్ తీసుకొని మనం ఏదైనా ఒక మంచి బాటిల్ తీసుకొని, గాజు బాటిల్, ఆ బాటిల్ నిల్వ ఉంచుకొని కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, నెక్స్ట్ నడుము నొప్పి ఇలాంటివి ఉన్నవాళ్ళు తప్పకుండా అప్లై చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది. చూసారా, ఇప్పుడు మనం ఈ ఆయిల్ అంతా తీసుకొని ఒక సీసాలో పెట్టుకుని నిల్వ చేసుకొని వాతపు నొప్పులు ఉన్నవాళ్ళు, కాళ్ళు నొప్పులు ఉన్నవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు తప్పకుండా యూజ్ చేయండి. మంచి రిజల్ట్ కనిపిస్తుంది. కీళ్ళ వాపులకైతే ఇది చక్కటి ఔషధం. సో మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, మళ్ళీ మన ఇంట్లో ఉన్న వస్తువులే. ఓన్లీ పప్పు నూనె, పప్పు నూనె ప్లస్ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ అండ్ అల్లం, ఈ మూడే కాబట్టి మీరు తప్పనిసరిగా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళని కూడా లైక్ చేయమని చెప్పండి. మీరు కూడా లైక్ చేయండి. ప్లస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Thank you.